హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijaya teacher. నేను మీ విజయ. మీరు ఆలస్యం చేయకుండా త్వర త్వరగా వచ్చారంటే మన కథను మొదలు పెట్టేద్దాం, సరేనా? ఈరోజు మనం చెప్పుకొనబోయే కథ ఈనాడు హాయ్ బుజ్జిలోది. కథ పేరు ఎంత మంచి మనసు నీది. రాసిన వారు గెడ్డం సుశీలరావు. ఇక కథలోనికి వెళ్తే, అనగనగా ఒక అడవిలో కింజరి అనే కాకి, మంజరి అనే కోకిల ఎంతో స్నేహంగా ఉండేవి. ఒకరోజు చెట్టు మీద కింజరి దిగులుగా కూర్చొని ఉండటం చూసి, మిత్రమా, ఏమిటి ఈరోజు దిగులుగా ఉన్నావు అని అడిగింది మంజరి. కింజరి నిట్టూర్పు విడుస్తూ, ఏం లేదు మిత్రమా, ఈరోజు అందాల నెమలి ప్రతిభను ప్రత్యక్షంగా చూశాను. తన అందాల పురిని విప్పి ఎంతో చక్కగా నాట్యమాడింది. రామచిలుక కూడా చాలా అందంగా ఉండటమే కాకుండా ముచ్చటగా మాట్లాడటం విన్నాను. చివరికి నువ్వు నేను రంగులో ఒకేలా ఉన్నా ఎంతో మధురంగా పాడే గొప్ప ప్రతిభ నీకు మాత్రమే ఉంది. కానీ నాలో ఏ ప్రత్యేకత లేదు. నన్ను కానీ నా గొంతును కానీ ఎవ్వరూ ఇష్టపడరు. నేను ఎందుకు పనికిరాను. నాకు ఈ జీవితం మీద విరక్తి కలుగుతుంది అని తనలో తాను కుమిలిపోతూ మంజరితో తన మనసులో బాధను చెప్పుకుంది. చూడు మిత్రమా, ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి ఏదో ఒక గొప్ప ప్రతిభను దేవుడు ఇస్తాడు. అది నువ్వు గ్రహించక ఇలా మాట్లాడుతున్నావు. నువ్వు ఆలోచించే విధానం తప్పు అని మంజరి ఎన్నో విధాలుగా చెప్పి చూసింది. కానీ కింజరి అవేమీ పట్టించుకోలేదు. ఆ మరుసటి రోజు కింజరి ఆ దిగులుతోనే తిరుగుతూ ఉండగా ఒక గోరింక ఎండ దెబ్బకు సొమ్మసిల్లి పడిపోయి ఉంది. అది చూసి కింజరి చెల్లించిపోయింది. కాస్త దూరంలో ఉన్న మడుగులో నీటిని తన నోటితో తెచ్చి గోరింక నోట్లో పోసింది. వెంటనే గోరింకకు ప్రాణం లేచి వచ్చింది. కాకి చేసిన సాయానికి ఎంతో సంతోషించి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది. మరోసారి రామచిలుక రెక్కలు ముళ్ల పొదలో చిక్కుకుని ఎగరలేక ఎంతో ఇబ్బంది పడుతుంది. అది చూసి వెంటనే తన ముక్కుతో కాకి దాన్ని తొలగించింది. కింజరి చేసిన ఉపకారానికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి ఎగిరిపోయింది చిలుక. మరో రోజు వాగులో కొట్టుకుపోతున్న పిచ్చుకను తన కాళ్లతో పట్టుకుని ఎంతో తెలివిగా రక్షించింది. అలా ఏదో ఒక విధంగా పక్షులన్నిటికీ సాయం చేస్తూ ఉంది. కానీ తన మనసులో ఉన్న వెలితిని మాత్రం రోజూ తలుచుకుని ఏడుస్తూనే ఉంది. ఒకరోజు అడవిలోని పక్షులు సమావేశం అవ్వాలని పక్షిరాజు ఆదేశం జారీ చేసింది. అన్నట్లుగానే పక్షులన్నీ ఓ పెద్ద మర్రి చెట్టు మీదకు వచ్చి చేరాయి. గద్ద పక్షులన్నింటినీ ఉద్దేశించి, మిత్రులారా, ఈరోజు మన పక్షులన్నిటికీ సుదినం. ఏటా మనం జరుపుకునే ఈ పండుగలో మన పక్షి జాతుల్లో వాటికి ఉన్న ప్రతిభతో బహుమతులు అందుకుంటున్నాయి. ఈ ఏడాది మన ప్రియమిత్రుడు కింజరి ఆ బహుమతిని గెలుచుకుంది అని చెప్పగానే ఒక మూలగా దిగులుగా కూర్చొని ఉన్న కాకి ఆశ్చర్యంగా తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. తనలో వాటికి ఏం ప్రతిభ కనిపించిందో దానికి అర్థం కాలేదు. ఆ తర్వాత కాసేపటికి చక్కని బహుమానాన్ని కింజరికి పక్షిరాజు అందించింది.
చూడండి, మన మిత్రుడు కింజరిది ఎంతో మంచి మనసు. ఆపదలో ఉన్న రామచిలుక, గోరింక పిచ్చుకను కాపాడింది. కాకికి ఉన్న మంచి మనసును మనం అందరూ అభినందించాలి అని గద్ద ఎంతో పొగిడింది. అంటే తాను ఇతర పక్షులకు చేసిన సాయం వల్ల తనను బహుమతికి ఎంపిక చేశారని తెలుసుకొని కింజరి ఎంతో సంతోషించింది. చూశావా మిత్రమా, నీలో ఉన్న ప్రతిభ మా అందరికంటే ఎంతో గొప్పది. ఇప్పటికైనా నేను ఎందుకు పనికిరాను, నాకు ఏ ప్రతిభ లేదు అని నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోకుండా ఉన్నతమైన నీ వ్యక్తిత్వాన్ని అభినందించుకుంటూ ఆనందంగా ఉండు. అదే నీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. నీలో నీకు తెలియకుండా ఉన్న కొన్ని మంచి లక్షణాలే నీకు గొప్ప విలువైన ఆభరణాలు అని తెలుసుకో అని మంజరి చెప్పింది. కాకి ఆనందంతో అరిచింది. చూశారు కదా, ఎప్పుడూ మనల్ని మనము ఇతరులతో పోల్చుకొని అది లేదు ఇది లేదు అని బాధపడుతూ కూర్చోకుండా మనలో ఉన్న మంచి లక్షణాలను గుర్తించి సంతోషంగా ఉందాం, సరేనా? ఇక కథ కంచికి మనం ఇంటికి మరో కథతో మళ్ళా కలుసుకుందాం. ఈలోగా మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేయండిరా పిల్లలు, సరేనా? That's all for today. Thank you. Bye.